Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ నుంచి మనకి G K and current affairs bits అనేవి ఏ విధంగా వచ్చాయి అనేది చూసుకుందాం. మనకి ఏ ఏ టాపిక్స్ని కవర్ చేస్తూ ఇస్తున్నాడు అండ్ అలాగే కరెంట్ అఫైర్స్ మనం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చదువుకోవాలి, వీటన్నిటి గురించి కూడా మనం డిస్కస్ చేస్తూ మీకు బిట్స్ అయితే నేను మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ బిట్స్ మీరు చూస్తేనే మీకు ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్స్ని కవర్ చేస్తూ ఇస్తున్నారు, ఏం చదవాలి, ఎలా చదవాలి, వీటన్నింటి ఒక ఆలోచన విధానం మొత్తం కూడా మీకు తెలియాలి అంటే ఖచ్చితంగా ప్రీవియస్ పేపర్ని మనం ఒకసారి చూసుకోవాలి. సో ఇదే విధంగా మన ఛానల్లో అన్ని అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి డిఎస్సికి సంబంధించి క్లాసెస్ అయితే చేస్తున్నాను, ఆల్రెడీ చేసేసాను. విద్యా దృక్పథాలు క్లాసెస్ కూడా ట్వంటీ ఫైవ్ అయితే కంప్లీట్ అయిపోయాయి, మిగతా కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. సో ఎటువంటి యాప్ లేకుండా మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఫ్రీగా చేస్తున్నానమ్మా, అన్ని క్లాసెస్ కూడా చేస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి అమ్మా. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. మనం ఫస్ట్ క్వశ్చన్ మనం ఒకసారి చూసుకున్నట్లయితే యాక్చువల్లీ లాస్ట్ టైం పేపర్ వచ్చేసరికి మనకి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా అక్కడ క్వశ్చన్స్ ఇక్కడ, ఇక్కడ క్వశ్చన్స్ అక్కడ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి ఇక్కడ చూసుకుందాం. మనము చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంతొమ్మిదో క్వశ్చన్ ఏమిచ్చాడు? ఈ మధ్య జరిగిన ఖేలో ఇండియా పాఠశాల కార్యక్రమం ఎక్కడ నిర్వహించబడింది? First one Wankhede stadium Mumbai, second one Pragati Maidan Kotha Delhi మరియు Kanteerava stadium Bengaluru, third one Indira Gandhi stadium Kotha Delhi, fourth one Sardar Patel stadium Ahmedabad మరియు ఎక్నా అంతర్జాతీయ స్టేడియం లక్నో. సో సరైన సమాధానం అయితే మనకి వచ్చేసరికి థర్డ్ వన్ అమ్మ, ఇందిరాగాంధీ స్టేడియం కొత్త ఢిల్లీ. ఈ మధ్య అంటే ఈ ఎగ్జామ్ జరిగినప్పుడు, ఈ ఎగ్జామ్ ఎప్పుడు జరిగింది? టూ థౌజండ్ సెవెంటీన్ ఆర్ ఎయిటీన్లో అయితే మనకి పేపర్ అనేది ఇది ప్రీవియస్ పేపర్ రావడం జరిగింది కదా. సో ఇది మనకి ఇందిరాగాంధీ స్టేడియం కొత్త ఢిల్లీలో అయితే మనకి జరిగింది. అంటే మనం ఆ కరెంట్ అఫైర్స్ ఎప్పుడైనా సరే ఎలా చదువుకోవాలి అనుకుంటే మనకి ఎగ్జామ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డిఎస్సి పెడుతున్నారు అనుకోండి, సో ట్వంటీ టూ చదవాలి, ట్వంటీ త్రీ చదవాలి, ట్వంటీ ఫోర్ అప్కమింగ్ ఇంకా ట్వంటీ ఫోర్ ఆగస్టు అక్టోబర్ వరకు కూడా కొన్ని సదస్సులు, కొన్ని ముఖ్యమైన డేట్స్, కొన్ని ప్రదేశాలు ఆ ట్వంటీ ఫోర్కి సంబంధించి కూడా మనకు ఆల్రెడీ రిలీవ్ అయిపోయి ఉంటాయి. సో అటువంటివి కూడా మీరు కవర్ చేస్తూ అయితే చదువుకోండి. సో నెక్స్ట్ మనం చూసుకుంటే ట్వంటీయత్ క్వశ్చన్, నూతన ప్రపంచ సంపద నివేదిక రెండు వేల పదిహేడు ప్రకారం అత్యంత సంపద కలిగిన మొదటి మూడు దేశాలు ఏవి? First one America, Australia, France. Second one Germany, Japan, Singapore. Third one America, China, Japan. Fourth one Japan, Germany, China. So answer వచ్చేసరికి third one is the right answer అమ్మా. నూతన ప్రపంచ సంపద నివేదిక టూ థౌజండ్ సెవెంటీన్ ప్రకారము అత్యంత సంపద కలిగిన మొదటి మూడు దేశాలు అమెరికా, చైనా, జపాన్. ఓకేనా? So next question twenty first question అండి.
So two thousand eighteen Australia Open tennis పురుష సింగిల్స్ ఫైనల్ మ్యాచ్లో రోజర్ ఫెదరర్ ఎవరిని ఓడించారు? సో చూడండి అమ్మ, మ్యాక్సిమం మనకి కరెంట్ అఫైర్స్ ద్వారా అయితే వాళ్ళు కవర్ చేస్తున్నారు. సో మ్యాక్సిమం కరెంట్ అఫైర్స్ని మీరు కవర్ చేస్తూ స్టాక్ జీకేని అయితే చదువుకోవాల్సి ఉంటుంది. So first one Rafael Nadal, second one Novak జోకోవిచ్, third one Andrew Murray Andy Murray, fourth one Marin Cilic. So సరైన సమాధానం వచ్చేసరికి మనకి fourth one is the right answer, Marin Cilic. రెండు వేల పద్దెనిమిది చూసారా, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిదిని కూడా మనకి కవర్ చేస్తూ అయితే క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్ పురుష సింగిల్స్ ఫైనల్ మ్యాచ్లో రోజర్ ఫెదరర్ మరీన్ సిలిచ్ని ఓడించడం జరిగింది. So next question twenty second question అమ్మా, పర్యావరణ పనితీరు సూచిక ఈపీఐ టూ థౌజండ్ ఎయిటీన్లో భారతదేశ ర్యాంక్ ఎంత? ఫస్ట్ వన్ నూట ఎనభైలో అత్యున్నత పదవ ర్యాంకు, సెకండ్ వన్ నూట ఎనభైలో మధ్యస్థ తొంభై ఒకటవ ర్యాంకు, థర్డ్ వన్ నూట ఎనభైలో అతి క్రింది స్థాయి నూట డెబ్బై ఏడవ ర్యాంకు, ఫోర్త్ వన్ నూట ఎనభైలో ఉన్నత ఇరవై ఐదు ర్యాంకులలో ఒకటి. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer. నూట ఎనభైలో అతి క్రింద స్థాయి నూట డెబ్బై ఏడవ ర్యాంకు ఎవరిది అంటే పర్యావరణ పనితీరు సూచిక రెండు వేల పద్దెనిమిదిలో భారతదేశ ర్యాంకు. చూసారా, మనకు అన్నీ కూడా కరెంట్ అఫైర్స్ మీద క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ట్వంటీ థర్డ్ క్వశ్చన్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిచే జూన్ రెండు వేల పదిహేడులో జనహిత ప్రోగ్రాం ఏ జిల్లాలో ప్రారంభించబడింది? First one Suryapet, second one Mahabubnagar, third one Vikarabad, fourth one Sangareddy. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సారీ గైస్, నేనే చెప్తాను మీకు. First one is the right answer, Suryapet. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిచే రెండు వేల పదిహేడు జూన్లో జనహిత ప్రోగ్రాం సూర్యాపేట జిల్లాలో అయితే ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకి రాష్ట్రం యొక్క కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తున్నారు, జాతీయ కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తున్నారు, అంతర్జాతీయ, ఈ మూడింటి గురించి కూడా మీరు కరెంట్ అఫైర్స్ అనేవి మస్ట్ అండ్ షుడ్గా అయితే చదువుకోవాల్సి ఉంటుంది. Next question twenty fourth question అమ్మ, తెలంగాణలో మొదటి పులులు జనాభా గణాంకాలు ఏ నెలలో జరిగాయి? ఫస్ట్ వన్ రెండు వేల పది నవంబర్ రెండు వేల పదిహేడు, సెకండ్ వన్ డిసెంబర్ రెండు వేల పదిహేడు, థర్డ్ వన్ జనవరి రెండు వేల పద్దెనిమిది, fourth one November to December రెండు వేల పదిహేడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మ, జనవరి రెండు వేల పద్దెనిమిది. తెలంగాణలో మొదటి పులుల జనాభా గణాంకాలు జనవరి రెండు వేల పద్దెనిమిదిలో అయితే జరగడం జరిగింది. Next question twenty fifth question, Mihir అనబడే అత్యున్నత సామర్థ్యం గల కంప్యూటర్ వ్యవస్థను హెచ్పిసి ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఫస్ట్ వన్ శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖ, సెకండ్ వన్ వాణిజ్య మంత్రిత్వ శాఖ, థర్డ్ వన్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, ఫోర్త్ వన్ భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి fourth one is the right answer, భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ. మిహిర్ అనబడే అత్యున్నత సామర్థ్యం గల కంప్యూటర్ వ్యవస్థను హెచ్పిసిను భూ విజ్ఞాన మంత్రిత్వ శాఖ అయితే ప్రారంభించడం జరిగింది. ఓకేనా.
Next question చూసారా, అన్ని టాపిక్స్ని కూడా మనకి కవర్ చేస్తూ అయితే ట్వంటీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో ఏ ఏ టాపిక్స్ అయితే ఉన్నాయో ఆ హోల్ టాపిక్స్ని అయితే మనకి కవర్ చేస్తూ ఇస్తున్నారు. సో దీని మీద మనం క్లాసెస్ కూడా టాపిక్ వైజ్గా కూడా చేసుకుందాము, బిట్స్ కూడా చేసుకుందాము. సో ఖచ్చితంగా కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా, ఏ సబ్జెక్ట్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. So next question twenty sixth question, క్రింది వాటిలో geospatial world excellence award two thousand ఎయిటీన్ను పొందిన రాష్ట్రం ఏది? First first one Odisha, second one Jharkhand, third one Rajasthan, fourth one Telangana. So సరైన సమాధానం వచ్చేసరికి first one is the right answer. Geospatial world excellence award రెండు వేల పద్దెనిమిదిను పొందిన రాష్ట్రం ఏది అంటే ఒడిశా అండి. ఓకేనా, ఒడిశా రాష్ట్రం అయితే పొందింది. So next question twenty seventh question, క్రింది వారిలో అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డును పొందని వారు ఎవరు? ఫస్ట్ వన్ రెండు వేల పదిహేడు Bhartrihari Mahtab Biju Janata Dal, second one two thousand fifteen Ghulam Nabi Azad Bharata Jatiya Congress, third one రెండు వేల పదహారు ముకుల్ రాయ్ తృణమూల్ కాంగ్రెస్, ఫోర్త్ వన్ రెండు వేల పద్నాలుగు హుకుందేవ్ నారాయణ్ యాదవ్ భారతీయ జనతా పార్టీ. సో సరైన సమాధానం వచ్చేసరికి third one is the right answer. రెండు వేల పదహారు ముకుల్ రాయ్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అనేది అత్యుత్తమ పార్లమెంటేరియన్ అవార్డును అయితే పొందలేదు. చూడండి, పొందని వారు, పొందిన వారు ఎవరెవరు? Two thousand seventeen, two thousand fifteen, two thousand fourteen. ఇవి మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మనకి ప్రతిదీ కూడా రావడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిత్ క్వశ్చన్ అమ్మ, రెండు వేల పదకొండు జనాభా గణాంకాల ప్రకారం వార్షిక జనాభా వృద్ధి రేటు ఎంత? ఫస్ట్ వన్ ఒకటి point four seven percent, second one ఒకటి point six four percent, third one two point zero one percent, fourth one two point one eight percent. So సరైన సమాధానం వచ్చేసరికి మనకి second one is the right answer, one point six four percent అండి. సో సెకండ్ వన్ మనకి జనాభా గురించి కూడా మనకి క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. So next question twenty ninth question చూసుకున్నట్లయితే ఇది జాగ్రఫీకి సంబంధించి, అంటే మనకి జీకే అంటే అన్ని టాపిక్స్ అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేస్తూ, స్టాక్ జీకే కవర్ చేస్తూ, కరెంట్ అఫైర్స్ని కవర్ చేస్తున్నాడు. చూసారా? సో క్వశ్చన్ చూసుకుంటే ట్వంటీ నైన్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏవి గోండ్వానా భూభాగానికి కనెక్ట్ అయి ఉండాయి? First one Australia, second one India, C Europeans, D దక్షిణ అమెరికా. అయితే వీటిలో సరైన జవాబుని ఎంచుకోండి. First one A and B మాత్రమే, సెకండ్ వన్ ఏబిసి మాత్రమే, థర్డ్ వన్ ఏబిడి మాత్రమే, ఫోర్త్ వన్ బీసీడి మాత్రమే. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer, A B D ఈ మూడు కూడా మనకి గోండ్వానా భూభాగానికి కనెక్ట్ అయి ఉన్నాయి. ఏంటేంటి? ఆస్ట్రేలియా, అలాగే ఇండియా, అలాగే దక్షిణ అమెరికా. ఓకేనా, యూరోప్ మాత్రమే లేదు. So next question thirtieth question, క్రింది వాటిలో ఏ ప్రాంతీయ party two thousand fourteen Lok Sabha ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు పొందింది? సో చూసారా, మనకి పాలిటీని కవర్ చేశారండి. సో ఫస్ట్ వన్ తెలంగాణ రాష్ట్ర సమితి T R S, second one Biju Janata Dal B J D, third one Akhila Bharat Anna Dravida Munnetra జ మున్నేట్ర Kazhagam, A I A D M K, fourth one Telugu Desam party, T D P. So సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer. Akhila Bharata Anna Dravida Munnetra Kazhagam A I A D M K party అనేది ప్రాంతీయ పార్టీ అనేది రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎన్నికలలో ఎక్కువ స్థానాలను అయితే పొందడం జరిగింది. So next question thirty first question. So చూసారా ఇక్కడ మళ్ళీ ఇది జాగ్రఫీ నుంచి ఇచ్చారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో చూడండి కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకుంటూ ఇచ్చారు. రెండు వేల పదిహేడు సంవత్సరంలో క్రింది వాటిలో ఏ రాష్ట్రం తన మొత్తం వెచ్చించిన వ్యయంలో అత్యధిక శాతం నీటిపారుదల రంగంపై ఖర్చు చేసింది? First one Maharashtra, second one Karnataka, third one Tamil Nadu, fourth one Telangana. So answer వచ్చేసరికి మనకి fourth one is the right answer, Telangana. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో అయితే తెలంగాణ రాష్ట్రం మొత్తం వెచ్చించిన వ్యయంలో అత్యధిక శాతం అయితే నీటిపారుదల రంగంపై ఖర్చు చేయడం జరిగింది. Next question thirty second question అండి. క్రింది వాటిలో ఏ నాలుగు గదుల గుండె కలిగిన జాతికి ఉదాహరణ కాదు? ఫస్ట్ వన్ పిల్లి, సెకండ్ వన్ పావురం, థర్డ్ వన్ కప్ప, ఫోర్త్ వన్ నెమలి. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి third one is the right answer, కప్ప. నాలుగు గదుల గుండె అనేది కలిగిన జాతికి ఉదాహరణ కాదు అంటే కప్ప. కప్పలో అయితే మనకి మూడు గదులే ఉంటాయి. పిల్లి, పావురం, మొసలి మూడింటికి కూడా నాలుగేసి గదులు ఉంటాయి. So next question thirty third question, మానవ శరీరంలోని మూత్రపిండాల విధి ఏమిటి? ఫస్ట్ వన్ న్యూట్రిషన్ అందించడం, సెకండ్ వన్ గాలి పీల్చడం, థర్డ్ వన్ విసర్జించడం, ఫోర్త్ వన్ సరఫరా. సో మనకి జనరల్ సైన్స్కి అడుగుతున్నారు, ఫిజికల్ సైన్స్కి అడుగుతున్నారు, మరి మళ్ళీ జాగ్రఫీ, ఇలా మనకి అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ అయితే కరెంట్ అఫైర్స్ అండ్ జీకే అయితే ఇవ్వడం జరుగుతుంది. థర్డ్ వన్ విసర్జించడం అండి. మూత్రపిండాల విధి ఏంటి? విసర్జించడం. ఓకేనా? So next question thirty fourth question, Salar Jung అసలు పేరు ఏంటి? First one Nawab Sikandar Ali Khan, second one Nawab Turab Ali Khan, third one Nawab Osman Ali Khan, fourth one Mir Karamat Ali Khan. So సరైన ఆన్సర్ వచ్చేసరికి second one Nawab Turab Ali Khan. Salar Jung అసలు పేరు Nawab Turab Ali Khan. So next question thirty fifth question అమ్మా, క్రింది భారత రాష్ట్రపతులను క్రమానుగత శ్రేణిలో అమర్చండి. First one A Rajendra Prasad, B Zakir Hussain, C V V Giri, D Radhakrishnan. అయితే క్రింది ఆప్షన్స్ అయితే ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. క్రింది వాటిలో సరైన జవాబుని ఎంచుకోండి. First one C A B D, second one B A C D, third one A D C B, fourth one A D B C. So సరైన సమాధానం వచ్చేసరికి fourth one is the right answer అమ్మా, ఏడిబిసి. క్రమానుగత శ్రేణిలో అమర్చమన్నారు. ఫోర్త్ వన్ ఏడిబిసి అంటే రాజేంద్ర ప్రసాద్, తర్వాత వచ్చేసరికి రాధాకృష్ణన్, తర్వాత వచ్చేసరికి జాకీర్ హుస్సేన్, తర్వాత వచ్చేసరికి వివి గిరి. ఓకేనా? ఈ విధంగా అయితే మనకి భారత రాష్ట్రపతుల క్రమానుగత శ్రేణి అయితే ఉంది. సో చూసారా? So next question thirty sixth question, క్రింది విదేశీ యాత్రికులను వారికి సంబంధించిన దేశాలతో జతపరచండి. యాత్రికుడు దేశము. యాత్రికుడిలో A Ibn Battuta, B Marco Polo, C Peter Mundy, D Sayyid Ali Rais. So దేశం వచ్చేసరికి first one Italy, second one Turkey, third one Uzbekistan, fourth one England, fourth one Morocco జవా మొరాకో. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఈ విధంగా అయితే ఆప్షన్స్ ఇచ్చాడు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అమ్మ. ఒకసారి చూసుకోండి, ఫైవ్ వన్ ఫోర్ టూ చూడండి, ఫైవ్ వన్ ఫోర్ టూ అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీకు చూపిస్తాను చూడండి, ఫైవ్ వన్ ఫోర్ టూ అంటే ఇబిన్ బటూటా మొరాకో జవాబ్ మొరాకో, అలాగే Marco Polo Italy, Peter Mundy England, Sayyid Ali Rais వచ్చేసరికి టర్కీ. ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. So next question thirty seventh question, భారతదేశంలో మొట్టమొదటిసారి దారిద్ర్య రేఖ సిద్ధాంతాన్ని చర్చించి క్రింది వారిలో ఎవరు? సో చూసారా, అర్థశాస్త్రాన్ని కూడా అయితే మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. First one Gopalakrishna Gokhale, second one Dadabhai Naoroji, third one B R Ambedkar, fourth one Motilal Nehru. So answer వచ్చేసరికి second one is the right answer, Dadabhai Naoroji. భారతదేశంలో మొట్టమొదటిసారి దారిద్ర్య రేఖ సిద్ధాంతాన్ని చర్చించిన వారు దాదాభాయ్ నౌరోజీ అండి. సో చూసారు కదా, మనకి G K and current affairs questions అంటే ఎలా ఇస్తున్నారు అంటే ఇంకా మొత్తం అన్ని సబ్జెక్ట్స్ను కవర్ చేస్తూ అన్ని టాపిక్స్ను కవర్ చేస్తూ మనకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్వయం చేసుకుంటూ జీకేని కలుపుతూ అయితే మనకి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇదివరకే నేను చెప్పాను మీకు ప్లాన్ వీడియోలో, మీరు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మాత్రం చదవడం మానకండమ్మా. ఎందుకు అంటే అది మీకు మంచి మార్కుని తెచ్చే, అంటే జాబ్ని తెచ్చే టాపిక్ ఏది అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్, అదే మాత్రమే మీకు జాబ్ని తెచ్చే నిర్ణయం అయితే చేస్తుంది. కాబట్టి ఈ టాపిక్ని మిస్ చేసుకోవద్దని చెప్పాను. సో ఈ టాపిక్కి సంబంధించి కూడా అంటే ఈ సబ్జెక్ట్స్కి సంబంధించి కూడా నేను టాపిక్ వైజ్గా బిట్స్ చేస్తాను, క్లాసెస్ కూడా చేస్తాను. సో మీకు క్లాసెస్ బిట్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా ఏ సబ్జెక్ట్ నుంచి కావాలన్నా సరే, ఏ వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, మీ ఫ్రెండ్స్కి వీలైతే షేర్ కూడా చేస్తూ ఉండండి అమ్మ. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరూ సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఫ్రీగానే చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.